Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసరికి తిని సెకండ్ డే కట్ చేస్తుంది అన్నాను కదా. సో ఫస్ట్ డే వీడియో అయితే పెట్టాను కదా, చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అయితే చెప్పాను, ఎలా చెప్పాను చూడండి వీడియోలో. సో తను కూడా మళ్ళా మార్కింగ్ చేసి కటింగ్ చేస్తుంది, చూసేద్దాం. ఇంకొచ్చేసరికి ఇద్దరు ట్రైనర్స్ అయితే వాళ్ళు అయితే ఉన్నారు, చూస్తున్నారు, కనిపిస్తుంది కదా.
ఇడ్లీ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్, చూడండి. అంటే మధ్యలో అటు రెండు ఇటు రెండు ఇదిగోండి, ఇంకా ప్లేట్ ఉంటుంది. సో ఇంకా ప్లేట్ ఉన్నది. సో మొత్తం 4 ప్లేట్లు అన్నమాట ఇవి. మధ్యలో ఇందులో రెండు ఇందులో రెండు తీసాను. ఇప్పుడు వచ్చేసరికి చట్నీ అయితే చేశాను, శనగపిండి చట్నీ అయితే చేశాను అన్నమాట. శనగపిండి చట్నీ అయితే చేశాను. ఇంకా మూతలు అయితే జాగ్రత్త పెట్టేసుకోవాలి. అవి వేడి నీళ్ళు అయితే పొయ్యి పెట్టాను. ఇదిగోండి తోటకూర అయితే తెచ్చాను అనమాట. నైట్ ఇప్పుడైతే వండాలి, తోటకూర అయితే వండాలన్నమాట. సో ఇది
కుట్టు అలా స్ట్రైట్ గా కుట్టుకెళ్ళి మొత్తం ఇవన్నీ కుట్టావు కదా, ఇవన్నీ మళ్ళీ ఇది అంతా బ్లౌజ్ మేడకి ఉంటుంది. కుట్టు పెట్టావమ్మా? ఏం పెట్టావు? చూసుకొని బాగా పెట్టు. ఇక్కడెక్కడ మొత్తం అక్కడక్కడ పెట్టావు పేపరు, ఎక్కడెక్కడ పెట్టావు? పెట్టావు కదా. ఫ్రంట్ వైపు ఇటు ఫస్ట్ మనం ఇలా పెట్టుకుంటాం కదా బ్లౌజ్, ఇక్కడ ఇక్కడ ఇలాగే సేమ్ ఇదంతా.
ఇదంతా ఇలా గీసుకుంటాం కదా. ఇప్పుడు గీసుకుంటాం ఇంకోటి ఈ ఉక్స్ పట్టి ఉంది చూసావా, ఈ ఉక్స్ పట్టి ఇక్కడ ఇక్కడ పెట్టుకోవాలి. ఇది భుజం, ఈ భుజం కాడ నుంచి ఇలా పెట్టుకోవాలి. ఇలా ఓకే. పైకి ఉక్స్ పట్టికి ఇక్కడ ఉంది కదా, దీని పైకి పెట్టుకోవాలి. ఇక్కడ ఇలా రౌండ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా రౌండ్ పెట్టుకోవాలి కరువుగా. ఇక్కడ 4 ఉక్సుల కాడికి ఇక్కడ మార్కింగ్ ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఈ క్రాస్ ఉన్నది చూసావా, ఈ క్రాస్ దగ్గర ఈ క్రాస్ నుంచి క్రాస్కి ఇక్కడ ఒక చుక్క పెట్టుకో చాలు అంచనా కోసం. అంటే ఈ షేప్ అనేది ఇక్కడ కరెక్ట్గా ఇక్కడే వస్తుంది కుట్టినప్పుడు, అందుకనేసి ఇక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ షేప్ పట్టి ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ ఇక్కడ పట్టుకొని ఇలాగా ఇలా పెట్టుకోవాలి. ఇగో ఇక్కడ చుక్క పెట్టామా, ఆ చుక్క కిందకి ఇలా పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడికి వచ్చింది ఫ్రంట్. అప్పుడు ఇందులో ఈ 4 ఉక్కులు పెట్టాం కదా, ఇందులోని ఇక్కడికి కలపాలి. ఓకే, ఆ తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ ఈ సైడ్లు అనేది ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడికి ఈ ఇందులో నుంచి ఇందులోకి కరెక్ట్గా సరిపడుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు చంక భాగంలోని లోతు తీసుకొని ఇందులో కలిపిస్తే ఓకే. ఇప్పుడు కట్ చేయి. ఇవన్నీ కుట్టు, అలా కుట్టు, దాని మీద కుట్టు, కుట్టిస్తే చెప్తాను ఇంకోటి. ఇలాగా ఇలాగా ఇలా కట్ చేయంత. ఓకే, కట్ చేయి, ఇలా పైనుంచి కట్ చేయి. ఎప్పుడైనా పైనుంచి కట్ చేయాలి, కింద నుంచి కట్ చేయాలి. ఇది ఫ్రంట్ పార్ట్ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ అయింది కదా, ఇలాగా ఫ్రంట్ పార్ట్ మళ్ళీ కట్ చేశారునా.
ఇక్కడ వచ్చేసరికి కటింగ్ టేబుల్ అయితే ఇక్కడైతే సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బట్టలు అవి ఉన్నాయి, ఇవైతే కుట్టాలి. లోపల రూమ్లో అయితే ఇలా సెట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. బట్టలు ఉతికినవి అన్నీ ఇక్కడ పెట్టుకుంటాము, ఎవరి వాళ్ళవి, పిల్లలవి నావి ఇక్కడ పెట్టుకున్నాము. సో ఇక్కడ వచ్చేసరికి మిషన్ కుడతాం కదా, దీని మీద తలగడను ఇది ఒకటి వేసి అనమాట, రెండు తలగడలు వేసి ఇది వేసాను, మెత్తగా ఉంటుంది అనేసి అలా పెట్టాను. ఇక్కడ వచ్చేసరికి బ్లౌజులు, ఇవన్నీ ప్లెయిన్ బ్లౌజులు 5, ఈ 5 బ్లౌజులు. ఇది వచ్చేసరికి చీర జాకెట్ కుట్టాలి. ఇక్కడేమో ఈ 2 నైటీలు తిరగకుట్లకి వచ్చిందన్నమాట. ఇది చీరేమో ఫాల్ వేయాలి. ఇది ఇక్కడేమో నేను వెళ్ళి ఇదిగోండి లైనింగ్లు ఫాల్స్ మొత్తం అన్నీ తెచ్చాను, దారాలు అన్నీ తెచ్చాను, దారాలు కూడా తెచ్చాను. ఇదిగోండి దారాలు. సో ఇప్పుడైతే అర్జెంట్గా ఇక్కడ 3 చీరలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవైతే కట్ చేయాలి, ఇవి కట్ చేసి కుట్టాలి.
తోటకూరకి అయితే గుడ్డి వండుతున్నాను. కొంచెం పోపులో వేసాను. వచ్చేసరికి ఇంకా ఉల్లిపాయలు అయితే వేసాను అనమాట. రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ ఉడుకుతుంది ఫ్రెండ్స్. రవ్వంది కొంచెం పప్పు. ఇది కొంచెం వేగాలి బాగా. ఆల్రెడీ కడిగేసాను కదా. లైనింగ్ మడతపెట్టు, బ్యాక్ సైడ్ తిప్పు. ఓకే, భుజం దగ్గర పట్టుకో, భుజాల దగ్గర పట్టుకో గౌను. అంతే. ఓకే ఓకే.
అది కాదు, అది తీసి అక్కడికి అలా కట్ చేసేయాలి. మళ్ళీ కింద నుంచి రౌండ్. ఉప్పు, కారం, పసుపు వేసాను.